మాడుగుల పోలీస్ స్టేషన్కి పరిధిలో నివసిస్తున్నటువంటి సేనాపతి రామాంజనేయులు అనేటటువంటి వ్యక్తి ముందుగా ఇరవై ఒకటో తారీఖున కనిపించకుండా పోవడం దాని మీద మనం ఇరవై మూడో తారీఖున ఒక మిస్సింగ్ కేసుగా కేసు రిజిస్టర్ చేయడం అనేటువంటి జరిగింది తర్వాత ఆచూకీ కోసం ప్రయత్నించే క్రమంలో ఒక ముందుగా అన్ఐడెంటిఫైడ్ ఐడెంటిటీ ఎస్టాబ్లిష్ కానటువంటి ఒక వ్యక్తి యొక్క శవంగా ఎలమంచిది రూరల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక చెరువులో మనకి లభ్యం కావడం దాని మీద మన తర్వాత ఐడెంటిటీ కూడా ఇమీడియట్గా ఎస్టాబ్లిష్ అవ్వడం తర్వాత అది సేనాపతి రామాంజనేయంలో సంబంధించిందిగా గుర్తించబడిన తర్వాత బాడీ మీద ఉన్నటువంటి రక్తగాయాలు అలాగే డాక్టర్ గారి ఒపీనియన్ మీద పోస్ట్ మార్టం జరిపిన జరిపినటువంటి డాక్టర్ గారి ఒపీనియన్ మీద ఇది ఒక హత్యగా గుర్తించబడడం గుర్తించిన తర్వాత ఇమీడియట్గా మనం ఒక ఐదు టీమ్స్ని జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అప్పటికే ప్రాథమికంగా లభించినటువంటి ఆధారాల మీద ఒక ఐదు టీమ్స్ని ఫామ్ చేయడం ఫామ్ చేసి ఎవరితో అతను లాస్ట్గా కలిసాడు ఎవరితో మీట్ అయ్యాడు సో ఎక్కడెక్కడ తిరిగి ఉన్నాడు అనేటటువంటిది సాంకేతికమైనటువంటి ఆధారాలతో కూడా మనం దాని మీద త్వరగా ఇన్వెస్టిగేషన్ అనేటటువంటిది టీమ్స్ ద్వారా చేపించడం అనకాపల్లి డిఎస్పి గారు మరియు పర్వాడ డిఎస్పీ గారు ఇద్దరుతో కూడా సంప్రదించి ఇద్దరి ఆధ్వర్యంలోనే రెండు టీమ్స్ కింద రెండు వైపుల నుంచి కూడా పర్సూ చేసే విధంగా ఏర్పాటు చేసిన తర్వాత మనకి సాంకేతికంగా దొరికినటువంటి ఆధారాలతోనే తర్వాత ఫిజికల్గా మనం వెరిఫై చేసినటువంటి ఫ్యాక్ట్స్తోనే ఈ హత్య అనేటటువంటిది చేయడానికి ఇతని యొక్క ప్రవర్తన ఏదైతే ఉందో ఆ ప్రవర్తనతో విసిగి అంటే వలన అతని తండ్రిని తల్లిని తర్వాత సోదరుడిని కూడా హింసించేటటువంటి వాడనేటటువంటి విషయం సో దానిని ఎలా అయినా ఇతనిని వదిలించుకోవాలనే దీని మీద అతని సోదరుడు మరియు తండ్రి కూడా కలిసి సోదరుడు ఒక ఫార్మా కంపెనీలో పనిచేసుకున్నాడు అతనికి అసోసియేట్ అంటే అక్కడ పనిచేస్తున్నటువంటి ఇంకొక వ్యక్తి యొక్క సహాయాన్ని తీసుకొని అతను గుంటూరుకి వెంట చింతల మండలానికి సంబంధించిన గుంటూరు పల్నాడు ప్రస్తుతం పల్నాడు జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి అతని నుంచి అతని ద్వారా సహాయం పొందడానికి ఇతని ఎలాగైనా వాళ్ళ సోదరుని హత్య చేయడానికి ఒక పథకాన్ని రచించే విధంగా చేసి దానికోసం వెంట చింతల ప్రాంతానికి సంబంధించినటువంటి మరొక నలుగురి సహాయం తీసుకుని వాళ్ళని ఈ ఈ సోదరు వాళ్ళ సోదరుని చంపేదానికి ఎనిమిది లక్షల రూపాయల కోసం విధంగా అలాంటి పథకాన్ని రచించి దాన్ని ప్లాన్ చేసుకున్నారు దానికి సంబంధించి ఇన్వెస్టిగేషన్లో ప్రాథమిక ప్రాథమికమైనటువంటి ఆధారాలను బేస్ చేసుకొని మనం వెరిఫై చేసినప్పుడు ఎవరైతే డిసీజ్డ్ అంటే ఇప్పుడు చనిపోయిన వ్యక్తి ఉన్నాడో అతనిని యొక్క మూమెంట్స్ ఎక్కడ అతను ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ఎక్కడ ఇవన్నీ కూడా ముందుగానే రెక్కీ చేసుకొని వెళ్ళడం అనేటటువంటి విషయాలు వెలుగులోకి వచ్చాయి తర్వాత సబ్సీక్వెంట్గా నెక్స్ట్ డే అతన్ని అతని ఫాస్ట్ ఫుడ్ సెంటర్కి చేరి వ్యక్తితో మద్యం కూడా తాగిపచ్చి అతనితో కొంచెం సన్నిహితంగా మెలిగి తిరిగి కారులో తీసుకుని వెళ్ళే క్రమంలో అతన్ని ఒక కత్తితో కత్తితో హత్య చేసి అక్కడి నుంచి ఆ బాడీని ఏదైతే అతని శరీరం ఉందో దానిని ఎలా రూరల్ లిమిట్స్లో డిస్పోజ్ ఆఫ్ చేసి తిరిగి వాళ్ళు వెళ్ళిపోయినటువంటి విధంగా ఇది వీళ్ళు ఈ పథకాన్ని రచించి దాన్ని చేశారు ఇప్పుడు పోలీసు వారు చేసినటువంటి ఎఫర్ట్స్ వలన దానివల్ల సో దానిలో ప్రధానమైనటువంటి నిందితులైనటువంటి సోదరుడు కానీ తండ్రి కానీ అతనికి సహాయపడిన పడినటువంటి సోదరుడు యొక్క ఫ్రెండ్ సహాయకారుడు ఎవరైతే ఉన్నారో అతను కానీ వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క అది కన్ఫెషన్ అనేటటువంటి దాని మీద వాళ్ళు నిండిపోవడం తర్వాత మిగిలిన నలుగురు కూడా ఎవరైతే గుంటూరు చింతల మండలానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ